హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మార్చి 30, 2025 ఆదివారం రోజున ఉగాది పండగ వచ్చిందండి. మరి ఉగాది పండగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి అని అంటే, మనం అమావాస్య రోజు లక్ష్మీదేవికి, గ్రామ దేవతలకి, పార్వతీ పరమేశ్వరులకి పూజ చేసుకుంటాము కదండి. అప్పుడు కూడా ఇల్లంతా శుభ్రంగా ఉండాలి. కాబట్టి మనం మార్చి 26, 27 రోజులలో ఇంటిని శుభ్రం చేయాలండి. ఈ రెండు రోజులలో వీలు కాని వారు ముందు కూడా శుభ్రం చేసుకోవచ్చు. మార్చి 23 ఆదివారం అవుతుందండి. మార్చి 24 సోమవారం అవుతుంది. ఈ రెండు రోజుల్లో కూడా శుభ్రం చేసుకోవచ్చండి. మార్చి 25, మార్చి 28. మార్చి 25 మంగళవారం అవుతుందండి. మార్చి 28 శుక్రవారం అవుతుంది. ఈ మంగళ శుక్రవారాల్లో ఎట్టి పరిస్థితులలో ఇంటిని కానీ పూజా మందిరాన్ని కానీ శుభ్రం చేయకూడదండి. అలాగే మనకు శనివారము మార్చి 29 రోజున అమావాస్య అవుతుంది కాబట్టి ఆ రోజు కూడా శుభ్రం చేయకూడదండి. 26, 27 ఈ రెండు రోజులలో శుభ్రం చేసుకుంటే చాలా మంచిదండి. అయితే మార్చి 29 శనివారం రోజున గ్రహణం ఉందని అందరూ అంటున్నారండి. మార్చి 29 శనివారం రోజున ఎలాంటి గ్రహణం అయితే మన భారతదేశంలో లేదండి. గ్రహ నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.